రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ఆదినారాయణ అకాడమీ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. ఈ ఏపీ డిప్యూటీఓకు సంబంధించిన అప్డేట్స్ ఇక గడిచిన పద్నాలుగు నెలల నుంచి ఎంతో మందిని మోటివేట్ చేశాం. చాలామంది చాలా కాలం తర్వాత మళ్ళా ఈ కాంపిటేటివ్ పరీక్షల్లోకి రావడం జరిగింది. సుమారుగా చాలా మంది నేను గమనించుంటే కొంతమంది గెజిటెడ్ హెచ్ఎంస్, గెజిటెడ్ హెచ్ఎంస్ కావచ్చు, సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ కావచ్చు, పోలీసులు కావచ్చు, అదే మాదిరిగా సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఎస్ఐ, ఇక దాంతో పాటుగా కొంతమంది గ్రూప్ వన్ క్యాడర్ అధికారులు, గ్రూప్ వన్ క్యాడర్ అధికారులు గతంలో ఈ పోటీ పరీక్షలకు సిద్ధపడి గ్రూప్ వన్లో మంచి ఉద్యోగం సాధించి మరి వాళ్ళు ఆల్రెడీ టీచింగ్ ప్రొఫెషన్కి సంబంధించిన వాళ్ళు అయి ఉండి తిరిగి మళ్ళా వీళ్ళు ఈ ఏపీ డిప్యూటీఓ ఎగ్జామ్ రాసుకొని దీంట్లోకి రావడం జరిగింది. ఏపీ డిప్యూటీఓకు సంబంధించిన అంశాలను మనం జాగ్రత్తగా పరిశీలించుకుని వస్తే ఇక్కడ ప్రధానంగా ఎక్కువ మార్కులు సాధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎక్కువ మార్కులు సాధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మనం అనుకుంటున్నట్టుగా వీళ్ళందరూ కూడా గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు గ్రూప్ టూకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు అయితే కాదు. గ్రూప్ వన్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళు గ్రూప్ టూకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు అయితే కాదు. ఎవరు వీళ్ళందరూ మరి? ఏపీ డిప్యూటీఓకు సంబంధించి అధిక మార్కులు సాధించిన వాళ్ళు సుమారుగా అప్పుడు మన మన అకాడమీ తీసుకుంటే మన అకాడమీలో ఎనభై రెండు మార్కులు హైయెస్ట్ మార్క్స్, ఎనభై రెండు మార్కులు ఏది ఫైనల్కి వచ్చిన తర్వాత. ఇక డెబ్బై ఎనిమిది మార్కులు ఒకరు ఒకరు డెబ్బై ఆరు మార్కులు ఒకరు, డెబ్బై ఐదు మార్కులు ఒకరు, ఇట్లా ఈ మొదటి ముగ్గురు డెబ్బై ఎనభై రెండు, డెబ్బై ఎనిమిది, డెబ్బై ఆరు. మొదటి వ్యక్తి assistant statistical officer, assistant statistical officer already group టూలోనే ఉంటుంది. ఇది కూడా ఒక ప్రత్యేక నోటిఫికేషన్, ఇది సపరేట్ నోటిఫికేషన్, ఏఎస్ఓ నోటిఫికేషన్ ఉంటుంది మనకు. అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ ఎంఆర్ఓ ఆఫీసులో జనగణన చేసేటప్పుడు వీళ్ళ యొక్క రోల్ ఎక్కువగా ఉంటుంది. ఇక కొంతమంది సెకండ్ హైయెస్ట్ చూసుకుంటే సెవెంటీ ఎయిట్ గతంలో గ్రూప్ వన్లో ఎండిఓ పోస్టు సాధించి, సరే వాటిలో కొంత మనకు ప్రమోషన్ ఛానల్ చాలా ఫాస్ట్గా ఉండదని చెప్పిన ఉద్దేశంతో డిప్యూటీఓని ఎంచుకోవడం. ఇక డెబ్బై ఆరు తీసుకుంటే డెబ్బై ఆరు ఏఎస్ఓ, ఇక్కడ కూడా అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్. అంటే ఇక్కడ అందరూ కూడా వీళ్ళందరూ గతంలో ఆల్రెడీ పోటీ పరీక్షలలో విజయం సాధించిన వారు. ఏపీ డిప్యూటీఓకు సంబంధించి అత్యధిక మార్కులు సాధించిన వ్యక్తులందరూ కూడా మీరు అనుకున్నట్టుగా గ్రూప్ వన్ కు ప్రిపేర్ అవుతున్న మిత్రులు ఎవరూ లేరు, గ్రూప్ టూ కు ప్రిపేర్ అవుతున్న మిత్రులు లేరు. ఆల్రెడీ గ్రూప్ వన్ గ్రూప్ టూ కి ప్రిపేర్ అయ్యి గ్రూప్ వన్ గ్రూప్ టూలో విజయవంతంగా విజయం సాధించిన మిత్రులు ఎక్కువ మంది ఇంట్లోకి వచ్చారు. నేను గమనించాను, చాలా మంది ఏఎస్ఓస్ అంటే గతంలో ఈ గ్రూప్ టూకు సంబంధించి సక్సెస్ సాధించి సచివాలయంలో కావచ్చు, లేకపోతే రకరకాల హెచ్ఓడిస్ లో కావచ్చు పనిచేస్తున్న ఏఎస్ఓస్ చాలా మంది సెలెక్ట్ అయ్యారు. అదే మాదిరిగా డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్లలో ఉండే వ్యక్తులు, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏమనుకుంటాం మొత్తానికి పాలిటెక్నిక్ లెక్చరర్స్ కావచ్చు, లేకపోతే ఇంకా ఎండిఓస్ కావచ్చు, ఎస్ఐఎస్ కావచ్చు, లేకపోతే ఇంకా ఇది డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్లలో గతంలో విజయం సాధించిన వాళ్ళు మాత్రమే ఎక్కువ మార్కులు సాధించారు. ప్రధానంగా ఎక్కువ మార్కులు సాధించింది కేవలము గ్రూప్ వన్ గ్రూప్ టూ గతంలో విజయం సాధించిన వాళ్ళు, వాళ్ళకి ఎక్కువ మార్కులు వచ్చాయి. ఇక అట్లని టీచర్స్ దగ్గర ఎక్కువ మార్కులు లేరా అంటే కంపల్సరీ టీచర్స్ లో కూడా ఎక్కువ మార్కులు ఉన్నారు. ఇప్పుడు డెబ్బై ఐదు మార్కులు ఉంది, డెబ్బై ఐదు మార్కులు కూడా మన దగ్గర ఒక రెండు వేల పద్దెనిమిది డిఎస్సి టీచర్, రెండు వేల పద్దెనిమిది డిఎస్సి టీచర్. ఇట్లా ఆదినారాయణ అకాడమీ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో ఈ డివైఈఓకు సంబంధించిన ఆ క్లాసెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ రోజు వరకు అంటే మనం ఎగ్జామ్ అయిపోయేంత వరకు అంటే అనేక రకాల కోర్సులు, మెయిన్స్ కోర్స్ కావచ్చు, లేకపోతే పేపర్ టూ పేపర్ త్రీ కావచ్చు, లేకపోతే జిఎస్ కావచ్చు, టెస్ట్ సిరీస్ కావచ్చు, గ్రాండ్ టెస్టులు కావచ్చు, ఇట్లా అనేక రకాల కోర్సులతో ఆదినారాయణ అకాడమీకి సంబంధం ఉన్న వ్యక్తులు సంబంధం ఉన్న వ్యక్తులు సుమారుగా, నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, సుమారుగా నాలుగు వందల మంది నాలుగు వందల మంది ఆదినారాయణ అకాడమీతో ప్రత్యక్షంగా సంబంధం ఉన్నవారు. ఇక పరోక్షంగా అంటే ఈ యూట్యూబ్ ద్వారా కావచ్చు, లేకపోతే ఫోన్ ద్వారా కావచ్చు, లేకపోతే టెలిగ్రామ్ ద్వారా కావచ్చు, వాట్సాప్ ద్వారా కావచ్చు, పరోక్షంగా సంబంధం ఉన్న వాళ్ళు మరొక వంద మంది ఉండొచ్చు. సో నేను పరోక్షంగా సంబంధం ఉన్న వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు. ప్రత్యక్షంగా సంబంధం ఉన్న ఈ నాలుగు వందల మందిలో నాలుగు వందల మందిలో నేను గమనించుంటే నిన్న వరకు అంటే మనకు రిజల్ట్ వచ్చింది నిన్నటికి సుమారుగా త్రీ డేస్ అవుతుంది.
సుమారుగా ఒక అరవై మంది, ఒక అరవై నుంచి డెబ్బై మంది మాత్రమే నాకు రిజల్ట్ పంపించారు. అరవై నుంచి డెబ్బై మంది మాత్రమే నాకు రిజల్ట్, వారి యొక్క కేటగిరీస్, తర్వాత వాళ్ళకి వచ్చిన మార్క్స్, మనం ఏవైతే డేటా అడిగామో అవన్నీ నాకు పంపించగలిగారు. ఇంకా ఇంకా కొంతమంది మనకు ఆ ఏవైతే డేటా ఉందో అది పంపించలేదు. త్వరలోనే ఆదినారాయణ అకాడమీతో ప్రత్యక్షంగా సంబంధం ఉన్న అందరూ కూడా, అంటే మన దగ్గర క్లాసులు తీసుకొని మనల్ని ఒక వన్ ఇయర్ నుంచి ఫాలో అవుతున్న మిత్రులందరూ కూడా ఇక్కడ ఈ యూట్యూబ్ యూట్యూబ్ ద్వారా కూడా మీకు తెలియపరిచేది ఏంటంటే, త్వరగా మీ వివరాలు మొత్తం నా పర్సనల్ నెంబర్కి పంపించండి. ఈ డేటా కలెక్షన్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మనకు ముప్పై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఈ ముప్పై ఎనిమిది పోస్టులలో ఏ కేటగిరీ వాళ్ళు ఎంతమంది మన దగ్గర ఉన్నారు, ఆ కేటగిరీ వారిని ఆ కేటగిరీ వాళ్ళకి ఎన్ని పోస్టులు ఉన్నవి, వీళ్ళలో పోటీ ఎలా ఉంటుంది, మన దగ్గర ఇలా ఉంటే ఇంకా మొత్తం మీద ఎలా ఉంటుంది. సో ఒక అనాలసిస్ కోసం అట్ the same time ఒక ఒక గైడ్ చేసే వ్యక్తిగా, ఒక మెంటార్గా నేను ఒక వన్ ఇయర్ కష్టపడిన తర్వాత ఆ కష్టము అంటే నేను నేను కష్టపడడం ద్వారా మీకు డివైఈఓ ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యారా అని మీకు అనిపిస్తే, కొంతమంది ఏమంటారు, క్వాలిఫై అయిన తర్వాత నువ్వేం చెప్పావు, మేము చదువుకుంటే కదా క్వాలిఫై అని చెప్పి కొంతమంది అనడానికి అవకాశం ఉంటుంది. సరే, అలా అనేవాళ్ళు వాళ్ళ మూర్ఖులు అంతే, ఇంకా వాళ్ళ గురించి మనం అవసరం అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ నిన్న ఒక మార్కు అర మార్కులో కూడా చాలా మంది క్వాలిఫై కాలేదు. నలభై తొమ్మిది అనుకుంటే నలభై ఎనిమిది పాయింట్ ఐదు వచ్చింది కొంతమందికి, క్వాలిఫై కాలేదు. ఆ అర మార్కు ఈ మెంటర్ ద్వారా వచ్చింటే ఈజీ క్వాలిఫై. అంటే ఇక్కడ విజయానికి దగ్గర చేసే వ్యక్తి మెంటర్, ఉత్తమ సాధకుడు. సో కాబట్టి ఇక్కడ మనం మన ద్వారా ఎవరైతే మీరందరూ క్వాలిఫై అయ్యారు అనుకుంటే మనస్ఫూర్తిగా, ఇక మీరు ఎవరు కూడా ఆదినారాయణ అకాడమీతో ప్రత్యక్ష సంబంధం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా మరి మీ యొక్క వివరాలని ఈ రోజు సాయంత్రంలోపు అందరూ మస్ట్ అండ్ షుడ్గా నా యొక్క పర్సనల్ నెంబర్కి పంపించగలరు. తర్వాత నేను కష్టపడిన కాబట్టే నేను ఎవరైతే మనతో మన దగ్గర క్లాసెస్ తీసుకున్నారో వాళ్ళ యొక్క డేటా మాత్రమే నేను తీసుకుంటున్నాను. మిగతా మిగతా వాళ్ళ మాదిరిగా నాకు సంబంధం లేని వ్యక్తులను కూడా నేను ఏమంటారు హాల్ టికెట్ నెంబర్స్ వేసుకొని నేను డిస్ప్లే చేయాల్సిన అవసరం, మీకు నేను డిస్ప్లే చేసి చూపించాల్సిన అవసరం నాకు లేదు అసలు. మీకు చాలా మంది కామెంట్స్ చూస్తుంటే నేను చెప్పా కదా మొన్న, కామెంట్స్ చేసే వాళ్ళు ఎలా ఉంటారు డిఫరెంట్, ఇంకా వాళ్ళ వాళ్ళ పని అదే, ఇంకా వాళ్ళకు వేరే పని ఏం లేదు. ఇంకా ఎవరైనా యూట్యూబ్ లో క్లాస్ చేస్తే కింద కామెంట్ పెట్టడము, వాళ్ళని నిరుత్సాహపరచడం. ఇక్కడ బలమైన సంకల్పంతో ఉన్నాం. ఇటువంటి కామెంట్స్ గడిచిన మూడు సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాం. ఎండోన్మెంట్ ఈవో చేసినప్పుడు కూడా భయంకరంగా కామెంట్ చేశారు. అదేమన్నా సివిల్ సర్వీస్ ఉద్యోగమా, దానికి ఇంత హైప్ తీసుకొస్తున్నారని కొంతమంది కామెంట్ చేశారు. ఆ ఉద్యోగం లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
సో ఇక్కడ చిన్న చిన్న కామెంట్స్ కి భయపడి క్లాసెస్ మానేసంత పిరికి వాళ్ళమైతే కాదు ఆదినారాయణ అకాడమీ. మీరు చేసే కామెంట్స్ మాలో ఇంకా రెట్టింపు ఉత్సాహాన్ని పెంచుతుంది. ఇక్కడ చాలా ట్రాన్స్పరెన్సీ గా క్లాసెస్ చేస్తుంటాం. నేను ప్రతిదీ కూడా ఏది కూడా మొహమాటం లేకుండా నేను ఏదైతే మన క్లాసులో యూట్యూబ్ మన యాప్లో చేయగలుగుతున్నామో అవన్నీ యూట్యూబ్లో చేసిన తర్వాతనే మనం అక్కడ ఇంప్లిమెంట్ చేస్తాం. ఇక్కడ మొహమాటం దాపరికాలు ఏముండవు. కాబట్టి దయచేసి అందరూ కూడా మిత్రులు, చాలా మంది మీకు ఎన్ని మార్కులు వచ్చినవి, తర్వాత మీలో మీ మీ ఇన్స్టిట్యూట్లో ఎంతమంది క్వాలిఫై అయ్యారు, ఇటువంటి వివరాలు, ఎందుకని వాళ్ళు ఎట్లా క్వాలిఫై కాలేదు, రకరకాల కామెంట్స్. సరే, వాళ్ళందరి గురించి మనం వాళ్ళకి సమాధానం చెప్పవలసిన అవసరం అయితే మనకు లేదు. కానీ కానీ మనం కంపల్సరీగా ఎప్పుడు చూపించాలి వీళ్ళకి? రిజల్ట్ వచ్చిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత అప్పుడు మరి ఎంతమందికి ఉద్యోగాలు మనం సాధన ఉద్యోగ సాధనలో ఎంతమందికి మనం సహాయపడగలిగాము అవన్నీ కూడా అప్పుడు తెలియపరుస్తాం కంపల్సరీగా. సో ఇప్పుడు అందరి దగ్గర కూడా డేటా కలెక్ట్ చేసుకుంటున్నాం. ఆ డేటా ఎందుకు కలెక్ట్ చేస్తున్నా, దాని యొక్క ఉద్దేశం ఏంటో నేను మీకు చెప్పగలిగాను. ఇక మిత్రులందరూ కూడా మనతో ప్రత్యక్షంగా సంబంధం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మనతో ప్రత్యక్ష సంబంధం ఉంది అనుకుంటే, మనస్ఫూర్తిగా అనుకుంటే మాత్రమే నాకు డేటా పంపించండి. మా ఆదినారాయణ అకాడమీతో మా ప్రత్యక్షంగా ప్రత్యక్ష సంబంధం లేదు అనుకున్న వాళ్ళు మాత్రం నాకు ఎటువంటి డేటా పంపించాల్సిన అవసరం లేదు. ఇక నేను కూడా నా దగ్గరికి ఎవరైతే మన ఆదినారాయణ అకాడమీలో ఎవరైతే యాప్ ఇన్స్టాల్ చేసుకొని అది మెయిన్స్ క్లాసెస్ కావచ్చు, లేకపోతే ఇంకొక ఏమైనా క్లాసెస్ ప్రత్యక్షంగా మనతో సంబంధం ఉన్న వాళ్ళతో మాత్రమే వాళ్ళకి నేను గైడ్ చేయగలుగుతాను తప్ప ప్రత్యక్షంగా సంబంధం లేని వాళ్ళకి మాత్రం నేను గైడ్ చేయలేను. ఇంకా ఎందుకు అనవసరంగా మనతో మన దగ్గర అంతా గైడెన్స్ మొత్తం తీసేసుకొని లాస్ట్ మనం ఇన్ఫర్మేషన్ అడిగినప్పుడు ఇవ్వలేకపోతే వాళ్ళకి మనం ఎందుకు గైడ్ చేయగలగాలి, ఇంకా అవసరం లేదనిపించింది. సో టోటల్ గా అందరి మాదిరిగా మనం కూడా అలా చేయలేము. హాల్ టికెట్ నెంబర్స్ అవన్నీ కూడా మనం అవసరమైనప్పుడు మాత్రమే మీకు తెలియపరచడానికి అవకాశం ఉంటుంది. అది కూడా రిజల్ట్, ఇది ఏంది కేవలం ప్రిలిమ్స్ మాత్రమే, ఇంకా మనకు మెయిన్స్ ఉంది, తర్వాత సిపిటి ఉంది. అంతా అయిన తర్వాత ఎంతమంది మరి ఉద్యోగాల సాధనలో ఎంతమంది సక్సెస్ అయ్యారనేది అప్పుడు తెలియపరుస్తాం. సరే, ఏది ఏమైనా మీ యొక్క తృప్తి కోసం నేను చెప్పా మీకు ఇంతకుముందే, సుమారుగా ఒక మూడు వందల మంది ప్రత్యక్షంగా, ఒక వంద మంది పరోక్షంగా ఆదినారాయణ అకాడమీతో సంబంధం కలిగి ఉన్నారు. మూడు వందల మంది అంటే మన దగ్గర క్లాసులు తీసుకోగలిగినారు. మూడు వందల నుంచి నాలుగు వందల మంది వరకు మన దగ్గర ప్రత్యక్షంగా అంటే క్లాసెస్ రూపంలో మూడు వందల మంది, ఒక వంద మంది మాత్రము టెస్టులు అవి ఇవి రాస్తున్నారు మొత్తానికి. మరి ఇక్కడ వీరిలో నా దగ్గరికి ఇప్పటి వరకు నేను చెప్పాగా మీకు ఒక అరవై నుంచి డెబ్బై మంది మాత్రమే నాకు ఏమంటారు వాటిని వారి యొక్క వివరాలు మొత్తం పంపించగలిగారు. నాకు తెలిసి ఇంకా ఒక అరవై నుంచి డెబ్బై మంది, అంటే మూడు వందల మంది తీసుకుంటే మూడు వందల మంది క్వాలిఫై కావాల్సిన అవసరం ఏం లేదు.
ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ నాకు తెలిసి I think ఒక నూట యాభై నుంచి నూట అరవై మంది వరకు అనుకుంటున్నాను నేను. ఇంకా మరి ఇంకా సగం మంది మనకు సుమారు డెబ్బై మంది పంపించగలిగారు. ఇంకా ఒక డెబ్బై ఎనభై మంది దాకా పంపించాలి పంపించాలి. వాళ్ళందరూ కూడా పంపిస్తే మొత్తం మీద ఈ యొక్క సంవత్సర కాలంలో మనం ప్రారంభించిన తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనం సక్సెస్ సాధించాం. అంటే మొత్తంలో మనం అందరినీ అంటే ఈ సక్సెస్ సాధించకపోవడానికి కొన్ని కారణాలు నేను గమనించగలిగాను ఈ రెండు మూడు రోజుల్లో. ప్రధానంగా ఎక్కువ బాగా దెబ్బతినింది ఎవరంటే మేడం వాళ్ళు. ఎక్కువ దెబ్బతినింది మేడం వాళ్ళు. ఎందుకు వాళ్ళు ఎక్కువ దెబ్బతిన్నారంటే నేను చెప్పా మొదట్లోనే, మనం ప్రారంభించిన తర్వాత ఎండింగ్ వరకు మనతో జర్నీ చేసిన వాళ్ళు ఎవరు దెబ్బతినలేదు. మనం ప్రారంభించిన తర్వాత కొన్ని రోజులు జర్నీ చేసి గ్యాప్ తీసుకోవడం, మళ్ళీ కొన్ని రోజులు జర్నీ చేయడం, గ్యాప్ తీసుకోవడం, మళ్ళీ కొన్ని రోజులు జర్నీ చేయడం, గ్యాప్ తీసుకోవడం, ఇలా మధ్య మధ్యలో గ్యాపులు రావడం ఒక పెద్ద మైనస్ ఒకటి. ఇక రెండవ పెద్ద మైనస్ ఏంటంటే ఈ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ వలన వాళ్ళు ఏం చేయగలిగారు, మొత్తానికి నెగిటివ్ మార్క్స్ కంట్రోల్ చేయలేకపోయారు. నేను గమనించాను మొత్తానికి కాకినాడ నుంచి ఒక మేడం కావచ్చు, అదే మాదిరిగా కర్నూలు నుంచి ఒక మేడం కావచ్చు, మన దగ్గర దగ్గర డైలీ రెగ్యులర్గా ఉండేవాళ్ళు. పాపం వీళ్ళు మోడల్ ఎగ్జామ్స్ పెట్టినప్పుడు బాగా ఎగ్జామ్స్ రాసేవాళ్ళు. ఆ పేపర్ చూసిన తర్వాత వీళ్ళు నెగిటివ్ మార్క్స్ కంట్రోల్ చేయలేక పిచ్చి పిచ్చిగా దిద్దేయడము, ఆ తర్వాత ఈ స్టేట్మెంట్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో అన్ని కరెక్ట్ అనిపిస్తాయి, ఆన్సర్ చేసినప్పుడు తప్పు అవుతాయి. ఇట్లా స్టేట్మెంట్ క్వశ్చన్ సరిగా హ్యాండిల్ చేయలేకపోవడం, ఈ కారణాల వల్ల చాలా మంది నిన్న ఎక్కువ మంది నష్టపోయిన వాళ్ళు ఎవరంటే మేడం వాళ్ళే పాపం. అంటే సుమారుగా ప్రతి వంద మందిలో కనీసం అరవై మంది నష్టపోయారు. సో కాబట్టి వీళ్ళకు వీళ్ళ వీళ్ళు నష్టపోవడానికి కారణాలు ఏంటి అంటే ఆ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ పైన ముందుగానే సరిగ్గా వాళ్ళు ప్రిపేర్ అయ్యి వెళ్ళలేదు. మొత్తానికి కంప్యూటర్ దగ్గరికి వెళ్ళేసి అనేక రకాల మోడల్ టెస్టులు రాస్తుంటే ఇటువంటి సమస్య వచ్చేది కాదు. కొంతమంది రివ్యూ క్వశ్చన్స్కి వచ్చారు, రివ్యూ క్వశ్చన్లు. ఆ రివ్యూ క్వశ్చన్లు కొట్టిన తర్వాత సుమారు ఒక ఇరవై ఇరవై ముప్పై రివ్యూ క్వశ్చన్లు కొట్టిన తర్వాత మీరు ఫైనల్లో సబ్మిట్ చేసేటప్పుడు అక్కడ మనకు ఏముంటుంది, నువ్వు ఆన్సర్ చేసిన క్వశ్చన్స్ ఎన్ని, తర్వాత ఆన్సర్ చేయని క్వశ్చన్లు ఎన్ని, అవి టాలీ కావాలి. టాలీ కాకుండా అట్నే సబ్మిట్ చేశారు కొంతమంది. అయితే ఆ రివ్యూ క్వశ్చన్ కొట్టి సబ్మిట్ చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, దాని ద్వారా మార్క్స్ పోగొట్టుకోగలిగారు. నెగిటివ్ మార్క్స్ కంట్రోల్ చేయలేదు, దాని ద్వారా మార్క్స్ పోగొట్టుకోగలిగారు. అదే మాదిరిగా రెగ్యులారిటీ లేదు మెయిన్. మొదటి నుంచి రెగ్యులారిటీ లేకుండా ఇంట్లో ఫ్యామిలీ కుటుంబ సమస్యలు కావచ్చు, లేకపోతే మనకు ఉద్యోగరీత్యా మన సమస్యలు, ఇవన్నీ చేసుకోవడం వల్ల వాటిని బ్యాలెన్స్ చేసుకోవడంలో ఇబ్బందులు. సో వీటన్నిటి మూలాన చాలా మంది పాపము మేడం వల్లే క్వాలిఫై కాలేదు. సరే, నేనేమంటానంటే ఇది ఒక మంచి అనుభవం మీకు. ఇక రాబోయే కాలంలో మనకు ఇదే ఇదే సిలబస్ తోటి ఇదే సిలబస్ తోటి ఈ ఆంధ్రప్రదేశ్ డైట్ కాలేజీల్లో ఆంధ్రప్రదేశ్ డైట్ కాలేజీల్లో ప్రభుత్వ డైట్ కాలేజీల్లో లెక్చరర్స్ కి సంబంధించి ఒక నోటిఫికేషన్ రాబోతుంది. ఆంధ్రప్రదేశ్ డైట్ కాలేజీలో అసలు చాలా కాలం తర్వాత ఈ నోటిఫికేషన్ రాబోతుంది. ఈ ఆంధ్రప్రదేశ్ డైట్ కాలేజీల్లో రాబోయే నోటిఫికేషన్ కి కూడా సేమ్ సిలబస్, ఇదే సేమ్ జిఎస్ ఉంటుంది, అదే మాదిరిగా సైకాలజీ, ఫిలాసఫీ ఇవన్నీ ఉంటవి. కానీ క్వాలిఫికేషన్ మాత్రం వేరు. ఏంటంటే క్వాలిఫికేషన్ మొత్తానికి ఎంఈడి, మాస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉండాలి. ఎవరికైతే మాస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉండి మరి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రము మీ మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి మేడం. మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఎవరైతే ఇప్పుడు క్వాలిఫై కాలేదో వీళ్ళందరూ కంటిన్యూ చేయండి రాబోయే డైట్ కాలేజ్ లెక్చరర్స్ కోసం, ఓకేనా? అదే మాదిరిగా ఇటువంటి డిప్యూటీ నోటిఫికేషన్ మళ్ళీ మనకు తెలంగాణలో కూడా రాబోతుంది. తెలంగాణలో కానీ రాబోతుంది, కానీ తెలంగాణలో మనకు ఐదు శాతం మాత్రం రిజర్వేషన్ ఉంటుంది. అటుపక్క ఇంట్రెస్ట్ ఉంటే అటుపక్క కూడా ట్రై చేసుకోవచ్చు. సో ఇక్కడ పోటీ పరీక్షల్లో మనము ఎప్పుడు నిరంతరం మనం ప్రయాణిస్తూ ఉండాలి. నాకు ఉద్యోగం ఉంది లేదు చాలు అనుకుంటే మాత్రం నేను ఏం చేయలేను. చాలా మంది చూశాను నేను, ఆ ఇక నో రిజల్ట్ రావడంతో అందరు గ్రూపులోంచి లెఫ్ట్ అయిపోతారు చాలా మంది. ఇక మేము ప్రయత్నం చేయలేము అంటే ఒక నాలుగు నెలలు ప్రయత్నం చేసి, ఒక సంవత్సరం పాటు ప్రయత్నం చేసి, ఇక నెక్స్ట్ ఇంత చదువుకొని రాబోయే నోటిఫికేషన్స్ ఇంకేమైనా మీకు గ్రూప్ వన్ కానీ ఫర్దర్ గా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫర్దర్ గా మీరు ఇంట్రెస్ట్ ఉంటే కొనసాగండి, ఇంట్రెస్ట్ లేదంటే మాత్రం వదిలేసేయండి. సో ఈ వివరాలన్నీ గమనించండి. సో మొత్తం మీద మనకు ఎంతమంది అంటే నేను చెప్పా కదా, మొత్తానికి ఒక ఒక నూట డెబ్బై నుంచి నూట ఎనభై వరకు సుమారుగా మనకు మన వాళ్ళు అందరూ కూడా అందరూ మంచి మార్క్స్ సాధించారు. మన దగ్గర వచ్చిన హైయెస్ట్ మార్క్స్ ఎనభై రెండు, సెకండ్ హైయెస్ట్ డెబ్బై ఎనిమిది, థర్డ్ హైయెస్ట్ డెబ్బై ఆరు, ఫోర్త్ హైయెస్ట్ డెబ్బై ఐదు. సో ఇక్కడ ఎనభై రెండు నుంచి డెబ్బై ఐదు వరకు, డెబ్బై ఐదులో కొంతమంది ఒక ఆరు మంది కనిపించారు, డెబ్బై ఆరులో ఒక నలుగురు కనిపించారు, డెబ్బై ఎనిమిదిలో ఒక ఇద్దరు కనిపించారు. అదే మాదిరిగా ఎనభై పైన మాత్రం ఒక్కతనే కనిపించాడు మొత్తానికి. ఇక మన దగ్గర అయితే ఇంకా మిగతా వాళ్ళ దగ్గర మన సంబంధం లేదు. ఇక నెక్స్ట్ మనకు నలభై తొమ్మిది వరకు నలభై తొమ్మిది వరకు మొత్తం మీద ఒక నూట మన దగ్గర మనకు ప్రత్యక్షంగా సంబంధం ఉన్న వాళ్ళందరూ కూడా మూడు వందల మంది, మూడు వందల మందిలో సుమారుగా ఒక నూట యాభై నుంచి నూట డెబ్బై వరకు మన వాళ్ళు క్వాలిఫై అయ్యారు మొత్తానికి. అందరి పేర్లు అందరి నెంబర్స్ మనం చెప్పలేము, ఓకేనా? సో తొందరగా ఇంకా నలభై తొమ్మిది మార్కులు నేను కట్ ఆఫ్ అనుకున్నాను, నలభై తొమ్మిది మార్కులు అనుకున్నాను. కాకపోతే కొంతమంది నలభై ఆరు వచ్చినా క్వాలిఫై అయ్యారని చెప్పి కొంతమంది అంటున్నారు. అంటే నేను ఒకటే మాట, కొంతమంది యాభై వచ్చినా మేము క్వాలిఫై కావాలని చెప్పి అంటున్నారు. ఇవన్నీ కూడా మీరు సరిగా చూసుకోలేకపోవడం, సరిగా కౌంట్ చేసుకొని సరిగా లెక్కించుకోలేకపోవడం వల్ల అదంతా జరిగి ఉండొచ్చు మొత్తానికి. సరే, ఏదేమైనా కానీ ఆ లాస్ట్ లో ఈ మొత్తము ఫైనల్ కీలో మాత్రము ఒక రెండు క్వశ్చన్స్ అందరికీ, ఒక క్వశ్చన్ మాత్రం అందరికి యాడ్ చేశారు, అందరికి ఒక మార్క్ యాడ్ చేశారు. తర్వాత జిందగడ అరోమాకొండ క్వశ్చన్ మాత్రం రెండు పెట్టిన వాళ్ళు ఎవరైతే జిందగడ పెట్టారో అరోమాకొండ పెట్టారో ఇద్దరికి ఆన్సర్లు ఇచ్చారు. సో దీని ద్వారా అందరికి రెండు క్వశ్చన్స్ రెండు మార్కులు యాడ్ అయిపోయినాయి. గతంలో మీకు వచ్చిన మార్క్స్ రెండు మార్క్స్ యాడ్ అయిపోయినాయి మొత్తానికి. సో ఇవి మనం ఆంధ్రప్రదేశ్ ఏపీ డిప్యూటీఓకు సంబంధించి ఆదినారాయణ అకాడమీ మరి రిజల్ట్ ఎలా ఉంది, తర్వాత రాబోయే నోటిఫికేషన్స్ ఏంటి, మరి కొంతమంది ఎవరు ఎంతమంది క్వాలిఫై కాలేకపోయారు, క్వాలిఫై కాని వాళ్ళలో ఎవరు ఎక్కువ మందిగా ఉన్నారు, పాపం వాళ్ళ కారణాలు ఏంటి, మరి వీళ్ళలో ఇంట్రెస్ట్ ఉంటే రాబోయే నోటిఫికేషన్స్ వాళ్ళు సిద్ధంగా ఉన్నారా లేదా, ఇవన్నీ కూడా మీకు నిరంతరం తెలియపరుస్తూ ఉంటుంది ఆదినారాయణ అకాడమీ. ఓకేనా? రైట్. ఇక ఏపీ డిప్యూటీఓకు సంబంధించిన మెయిన్స్ క్లాసెస్ కోసము ఈ రోజు నుంచి మెయిన్స్ క్లాసెస్ సంబంధించిన షెడ్యూల్ మన తిరిగి ప్రారంభమవుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మెయిన్స్ క్లాసెస్ మీద ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, మన పట్ల నమ్మకం ఉంటే మీరు మన యాప్ ప్లే స్టోర్ లో ఉంటుంది. మనకు రెండు యాప్లు ఉంటాయి. ఆదినారాయణ అకాడమీ టూ ఉంటుంది, ఆదినారాయణ అకాడమీ ఉంటుంది. ఆదినారాయణ అకాడమీ టూ లో ఎటువంటి క్లాసెస్ చేయట్లేదు ఇప్పుడు, కేవలం ఆదినారాయణ అకాడమీలో మాత్రం చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా ఆదినారాయణ అకాడమీ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. నిరంతరము ఈ ఏపీ డిప్యూటీఓకు సంబంధించిన అప్డేట్స్ కావచ్చు, లేకపోతే మిగతా నోటిఫికేషన్ సంబంధించిన అప్డేట్స్ కావచ్చు, మీకు రావాలంటే మన యూట్యూబ్ ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. కొంతమంది ఎంత స్వార్థపరులు అంటే ఈ వన్ ఇయర్ పాటు యూట్యూబ్ ఛానల్ ఉపయోగించుకున్నారు, వన్ ఇయర్ పాటు టెలిగ్రామ్ ఉపయోగించుకున్నారు. ఇంకా మనం క్వాలిఫై కాపోయేసరికి వెంటనే ఆ మనకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా దాన్ని అన్సబ్స్క్రైబ్ చేస్తారు మొత్తానికి. అయితే మీకు సమాచారం తెలుస్తుంది కదా, మీరు క్వాలిఫై కానంత మాత్రాన మీరు ఇంకా వెంటనే వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. ఇంకా అదవుతుందా? స్పోర్టివ్ తీసుకోవాలి. మీరు అందరూ కూడా ఎంప్లాయీస్. మీరు ఇప్పుడు ఈ సమాజంలో అంటే ప్రధానంగా సమాజం గురించి నిరంతరం తెలిస్తే మాత్రమే పిల్లల దగ్గర రాబోయే జనరేషన్ చాలా యాక్టివ్గా ఉంది. రాబోయే జనరేషన్ యాక్టివ్గా ఉన్న జనరేషన్ కి మీరు మరి వాళ్ళకన్నా మెరుగ్గా మీరు కనిపించాలి అంటే తప్పనిసరిగా మీరు సమాజం పట్ల ప్రతిరోజు అవగాహన ఉండాలి. మీకు సమాజం పట్ల ప్రతిరోజు అవగాహన ఉండాలంటే తప్పనిసరిగా మీకు సోషల్ మీడియాతో సంబంధం ఉండాలి తప్పనిసరిగా. అది టెలిగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, టెలిగ్రామ్ వాట్సాప్ కావచ్చు, ఏమైనా కావచ్చు. చాలా మంది మేడం వాళ్ళకి తెలుసు, మేడం వాళ్ళకి అసలు సమాజం గురించి పూర్తిగా అవగాహన నీళ్ళు అనమాట. వాళ్ళకి ఏంది ఇల్లు స్కూల్ తప్ప వేరేదేం తెలియదు ప్రపంచం. అలా తెలియకపోతే మనం పిల్లల దగ్గర బాగా ఇబ్బంది పడతాం. కాబట్టి అందరూ కూడా నాదే నాదే కాదు, సమాజంలో వచ్చే కొత్త కొత్తవి ఆ మార్పులు కావచ్చు, నోటిఫికేషన్ వివరాలు కావచ్చు, నిరంతరం మీకు తెలుస్తుండాలి. రేపు పొద్దున నీ దగ్గర ఒక ఓల్డ్ స్టూడెంట్ వచ్చి నీ దగ్గర మాట్లాడి ఏం చేస్తే బాగుంటుందని అడిగితే నువ్వు ఏం చెప్పగలుగుతావు? మొత్తానికి ఏం చెప్పలేం కదా. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా మేము క్వాలిఫై కాలేదులే, ఇంకా ఆదినారాయణ అకాడమీ యూట్యూబ్ ఛానల్తో నాకు సంబంధం లేదు, టెలిగ్రామ్తో నాకు సంబంధం లేదు, యూట్యూబ్ అంటే మనం అనుకోకూడదు.
కంపల్సరిగా మీరు నిరంతరం ఆదినారాయణ అకాడమీ టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది. మీకు ప్రతిరోజు ఎక్సలెంట్ పేపర్ కటింగ్స్ మీకు అందుబాటులో ఉంటాయి. మీకు ఎగ్జామ్స్ ఉన్నా లేకపోయినా నిరంతరం మీరు టచ్ లో ఉండాలి. సమాజం పట్ల మీకు అవగాహన ఉండాలి. దీనికోసం మన టెలిగ్రామ్ గ్రూప్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? రైట్. సో ఈ అన్ని అంశాలు. ఇంకొకటి నేను ఏమంటానంటే, ఇప్పటి వరకు మనము ఈ డిప్యూటీ ఈఓకి సంబంధించి ప్రిలిమ్స్ క్లాసెస్ కోసం అనేక రకాల గ్రూపులు క్రియేట్ చేశాం. మనకు వాట్సాప్ లో ఈ అనేక రకాల గ్రూపులన్నీ కూడా ఈ రోజు నుంచి క్లోజ్ చేస్తున్నాం. కేవలం మెయిన్స్ గ్రూప్ మాత్రమే ఒకటి ఉంటుంది. ఎవరైతే అనేక రకాల గ్రూపుల్లో ఉన్న మిత్రులందరికీ ఇది పెద్ద రిక్వెస్ట్ మాత్రమే, బలవంతమే కాదు. మీకు అక్కడ ఎటువంటి విషయాలు ఇంకా పోస్ట్ చేయబడవు కాబట్టి మీరు అందరూ కూడా మన టెలిగ్రామ్ గ్రూప్ లో ఒకసారి డైవర్ట్ అయిపోండి. ఓకేనా? సో కాబట్టి మెయిన్స్ క్లాసెస్ ఈ రోజు ప్రారంభం కాబోతున్నాయి. అందరూ కూడా మరి మెయిన్స్ క్లాస్ సిద్ధంగా ఉండండి. మీకు ఏదైనా వివరాలు తెలియకపోతే నా నెంబర్ కాల్ చేయండి. Thank you.